ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేస్తున్నారు అంటే తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన పథకాల వల్లే సాధ్యమైందని తెలుగు మహిళా నేతలు అన్నారు.
మనం జరుపుకుంటున్నాము. ఆ తర్వాత ప్రతి స్త్రీ ఇంట్లోనే ఉండిపోవడము, బయటకు రాకుండా ఉండడం, ఈవెన్ పై చదువులు కూడా ఎక్కడికే వెళ్లకుండా ఉండడమే జరిగింది. ఆ తర్వాత మన తెలుగుదేశం ఆవిర్భవించిన తర్వాత, మన తెలుగుదేశం ఎప్పుడు ఆవిర్భవించింది? 1983లో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టారు. అప్పటి నుండి మహిళా సాధికారతకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చి మహిళ యొక్క అభివృద్ధిని కొనసాగుతూ మహిళకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాలని చెప్పేసి అప్పటి నుంచి మహిళా సాధికారతకు పునాది వేస్తూనే ఉత్తమమైన స్థానాన్ని ఏర్పరిచారు. ఆ తర్వాత మహిళలు కూడా పురుషులతో పాటు సమాన హక్కులు, ఆస్తి హక్కులు ఉండాలని చెప్పేసి కృషి చేసి పురుషులతో పాటు మహిళలు కూడా సమాన హక్కులు, ఆస్తి హక్కులు వచ్చేటట్టుగా చేశారు. ఆ తర్వాత దాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు మహిళలకు ఆర్థిక స్వావలంబన కొరకై మన యొక్క డ్వాక్రా గ్రూపులు పెట్టి వాళ్ళ యొక్క స్థితిగతులను మార్చారు. ఆ తర్వాత ఒకటి కాదు, రెండు కాదు, చాలా వరకు మహిళ యొక్క సంక్షేమానికి అలా అభివృద్ధులు చేపడుతూనే వచ్చారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కలిసి 25-26 బడ్జెట్ నిమిత్తం మహిళా సంక్షేమ శిశు సంక్షేమానికి 4,332 కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఇది నిజంగా మహిళా శక్తి గర్వించతగ్గవలసిన విషయం. కూటమి ప్రభుత్వం ఈ 25-26 బడ్జెట్ కూటమి ప్రభుత్వం చేసిన మహిళా బడ్జెట్ గా మనం చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే మహిళలకి ఇంత అత్యుత్తమైన స్థానాన్ని ఇచ్చి మహిళా సాధికారతకు ప్రతి అనుక్షణం ప్రతిపాదించి వాళ్ళకి ఎటువంటి కావాలో అలా చూసిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఇటువంటి కూటమి ప్రభుత్వాన్ని అందించి ఇటువంటి మహిళల యొక్క స్థితిగతులను, వాళ్ళ యొక్క పాత్రను గుర్తించి మనకు ఎంతగానో సహాయం చేసిన మన
సంక్షేమానికి కేటాయించిన నిధుల కోసం కానీ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఇక్కడ కౌన్సిలర్స్, మన నాయకులు, పత్రికా విలేకరులు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ రోజు మహిళలు ఇంత స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా సంఘాలు పెట్టి మీ అంతటి మీరు ఎదగాలి, మీరు పొదుపు సంఘాల కింద ఏర్పడాలి, కుటుంబాన్ని ఎలాగైతే అభివృద్ధి సాగదీస్తున్నారో, సాక్కుంటూ వస్తున్నారో ఆ రకంగా సాగదీసుకుని రాగలరనే నమ్మకంతో అటు రాజకీయంగా గాని వ్యాపారవేత్తలుగా గాని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకి ఇంత పెద్ద పీట వేశారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి కూటమి కూటమి ప్రభుత్వానికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మా దివ్య మేడం గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మమ్మల్ని గెలిపించుకునే విధంగా, మేము గెలిపించుకునే విధంగా మాకు ఆ శక్తిని ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మేము దివ్య గారిని గెలిపించుకుని ఈ స్థాయిలో మాకు ఒక పెద్ద పీట వేసుకున్నాము. ఎందుకంటే కౌన్సిలర్స్ కానీ లేడీస్ ఇంత ఇదిగా చేస్తున్నారంటే మా దివ్యమ్మ ఆశీస్సులు మా అందరికీ ఉంటాయి. ఎప్పుడు ఆవిడ వెంటే మేము అందరం ఉంటాము. ఎప్పుడు మేమందరం దివ్య గారి వెనకాలే. కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుని 4,332 కోట్లు శిశు సంక్షేమానికి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వడ్డీ మాఫీ కింద 3 లక్షలకి ఇచ్చిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు 5 లక్షలు వడ్డీ మాఫీకి చేస్తామని చెప్పి చేయడం జరిగింది. రుణంలో 3 లక్షలకు ఉండేది 5 లక్షలకు చేస్తున్నారు. అదేవిధంగా ఈ అంగన్వాడీ వాళ్ళకి
మహిళలు ఆర్థిక, సామాజిక, ఆర్థిక స్వయం సమృద్ధికి చంద్రబాబు ప్రభుత్వం అవిరళ కృషి చేస్తోందని పేర్కొన్న మహిళా నేతలు సూపర్ 6 పథకాల వల్ల మరింతగా ఆర్థిక దన్ను లభిస్తుందన్నారు.
ఎమ్మెల్యే దివ్య గారు మన తుని టౌన్ కోసం 2 కోట్ల రూపాయలు ముందుగా శాంక్షన్ చేయడం జరిగింది వార్డుల పనుల కోసం. అలాగే 3 కోట్ల రూపాయలు మళ్ళీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తుని టౌను మొత్తం అభివృద్ధి కోసం 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు దివ్య గారు, ఎమ్మెల్యే గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎంతో చేసుకొచ్చారు. అలాగే ప్రతి మహిళ కూడా టీడీపీలోని చంద్రబాబు నాయుడు గారి వ్యాయామంలో ప్రతి మహిళ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బ్రతికేలాగా, ఎవరికి ఆదాయం వాళ్ళు తెచ్చుకునేలాగా అన్న విధంగా ఉంటుంది ఆడవాళ్ళు. అలాగే వైసీపీ పాలనలో, గత వైసీపీ పాలనలో చూసుకుంటే ఏ మహిళకి కూడా రక్షణ లేకుండా పోయింది. అలాగే ఇప్పుడు అంతెందుకు ఏ మహిళ అయితే కౌన్సిలర్లు మేము ఉన్నాం, కౌన్సిలర్లకి కూడా ఎలాంటి రక్షణ కూడా లేకుండా అయ్యింది వైసీపీ పాలనలో. అది చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రతి ఒక్కరూ కూడా మహిళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికి తెచ్చుకొని చేసుకునేలాగా ఉంటుంది ప్రతి మహిళకి కూడా. అందుకని ప్రతి ఒక్కరూ మహిళ ఎప్పుడు కూడా పార్టీకి కట్టుబడి ఉండి అందరూ కూడా మన కౌన్సిలర్లు అవనియండి, మహిళలందరూ పార్టీ కోసం పాటుపడి అందరూ కూడా పార్టీకి కష్టపడి పనిచేయాలని, పార్టీలోని అందరూ కూడా మంచి మంచి పనులు చేసి పార్టీకి మంచి పేరు తీసుకురావాలని, అలాగే వార్డుల్లో కౌన్సిలర్లు కూడా పార్టీ కోసం పాటుపడాలని నేను అందరినీ కూడా కోరుకుంటూ, అలాగే గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో ప్రతి ఒక్క మహిళ కూడా ఎవరికి కూడా రక్షణ లేదు. జగన్ గారు ఏదో చేసాం అనుకున్నారు కానీ పథకాలు వేసేయడం గట్టా చేశారు కానీ ఎవరికి కూడా మంచి జరగలేదు. ఆ మంచి జరగకపోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా మాకు కౌన్సిలర్లు అయిన మాకు కూడా ఎంతో అసంతృప్తితో ఉండి మాకు అందరికీ కూడా చాలా నష్టం జరిగింది పార్టీలోని. ఆ నష్టం జరగడం వల్ల మాకు ఎంత అసంతృప్తితో ఉండి మేము మహిళలకి ఎలాంటి తృప్తి కూడా లేదు ఆ పార్టీలో. అందుకని టీడీపీ పార్టీలో
తర్వాత మా మెప్మా ద్వారా కూడా చాలా మందికి చాలా అభివృద్ధి చెందడం జరిగిందండి. ఈ మధ్య కాలంలో అందరూ చూసే ఉంటారు, మహిళా దినోత్సవం రోజునే మెప్మా వారికి Guinness book awards, world records కూడా రావడం జరిగింది. ఇదంతా కూడా మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ జరగడం జరిగిందండి. అదే ఒక రోజు అందరికీ కూడా మెప్మా ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేయడం అంటే, ఆన్లైన్ పర్చేజ్ చేయడం అంటే మహిళలకు తెలిసేది కాదు, మెప్మా ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ కూడా చదువుకోవాలి, టచ్ మొబైల్ తెలియాలని చెప్పేసి ప్రభుత్వం ద్వారా మన మహిళా సంఘాల ద్వారా మెప్మా ద్వారా అందరికి కూడా తెలియపరిచి మొత్తం అందరినీ కూడా అభివృద్ధి పరచడానికి చేస్తున్నామండి. అలాగే మన తల్లికి వందనం కూడా ప్రభుత్వం ద్వారా మహిళలకి ద్వారా మన డ్వాక్రా మహిళలే కాదండి, ప్రతి తల్లి ఇంటికి ఉన్న ప్రతి పిల్లలకు కూడా తల్లి వందనాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ద్వారా అందజేయడం జరుగుతుంది. అలాగే మహిళా సంఘాలు, మహిళా పేరు మీద ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా 2.5 లక్షలు మళ్ళీ పెంచి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మహిళా సంఘాలు ప్రతి మహిళ కూడా అభివృద్ధి చెందడం జరిగిందండి. ఇదంతా కూడా ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. అలాగే ఇక్కడ మా ప్రభుత్వం అయిన దివ్యమ్మ మేడం గారు వారు కూడా మాకు అందరికి కూడా మహిళలకు అందుబాటులో ఉండి మాకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా చేస్తున్నారు. అందుకని అందరికీ కూడా ఈ ప్రభుత్వానికి మన దివ్యమ్మ మేడం గారు.